హాయ్, హలో, నమస్తే అండి. ఈ పికిల్ స్పెషల్గా ఈ పికిల్స్ అయితే నోట్లో వేసుకుంటే అలా నోట్లోంచి వాసన చూస్తేనే లాలాజలం అలా వచ్చేస్తుంది అనమాట, అంత టేస్టీ ఉంటాయి. కావాల్సిన ఐటమ్స్ వచ్చేసేసి ఇవే. మనం వెల్లుల్లిపాయల పేస్ట్ కూడా పట్టుకోవాలి, అదే వెల్లుల్లిపాయ పేస్ట్, ఇంకా అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు, ఆవపిండి, మెంతిపిండి, పచ్చిమిరపకాయలు, ఉప్పు అండ్ కారం, ఇంకొచ్చేసి ఆయిల్, కరివేపాకు అవన్నీ తాలింపు వేసుకోవడానికి ఎలాగైనా కావాలి. ఇంకా ఇవన్నీ వచ్చేసి ఆ క్యాబేజీ పువ్వులు మనం మంచిగా వాటర్లో కడుక్కొని, వాటికి హాట్ వాటర్లో అండి, మామూలు వాటర్లో కాదు, హాట్ వాటర్లో కడుక్కొని వాటిని కొంచెం సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టేస్తే మంచిగా తడి లేకుండా ఆరిపోతే, అలాంటి వాటిల్లో మనం వెల్లుల్లిపాయ ముద్ద పేస్టు, అలా పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు అలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకా చిన్న ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు కూడా చీల్చచ్చు కావాలి అంటే కనుక. ఇంకా వెల్లుల్లిపాయలు అన్నీ గుప్పెడు గుప్పెడు అలా మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి, పువ్వుని బట్టి మనకి ఎంత పడుతుంది ఏంటి అని ఒక అందాజ మీద మనం వేసేయచ్చు. అలా వేసేసుకొని అన్నీ మిక్సింగ్ చేసుకుంటూ ఉండాలండి. ఆవపిండి, మెంతిపిండి అనేది మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టే ఉండిద్ది. నాకు తెలిసి ఆవపిండి 1 స్పూన్ అయితే మెంతిపిండి 2 స్పూన్స్ అనమాట నాకు తెలిసిన కొంతవరకు. అలా మనం అందాజ మెజర్మెంట్తోనే వేసేసుకొని మొత్తం అన్నీ మిక్స్ అయిపోయేలాగా కలిపేసుకోవాలన్నమాట. మెయిన్ థింగ్ ఈ పచ్చడి ఏంటంటే మనకి నోరు బాగోలేనప్పుడు, జలుబు చేసినప్పుడు, ఇంకా కొంచెం గొంతులో గరగర అనిపిస్తుంది కదా, అలాంటి టైంలో అలా వేసుకుంటున్నప్పుడు తింటున్నప్పుడు చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇంకా అలాగే పసుపు, ప్రతి పచ్చడిలో పసుపు అనేది కంపల్సరీ కాబట్టి పసుపు కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అన్నీ గట్టిగా దగ్గరికి మనం మన చపాతీ పిండి ఎలా కలుపుకుంటూ ఉంటామో అలాగా మొత్తం అన్నీ కలుపుకోవాలన్నమాట. ఇంకా సాల్ట్ కారం వచ్చేసరికి ఇప్పుడు మనము కారం కావాలి అంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, బట్ ఉప్పు అయితే సరిపడా వేసేసుకోవాలన్నమాట. ఉప్పు అయితే నేను 4 పువ్వులు తీసుకున్నా, 4 పువ్వులకి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాం అన్నమాట. మీరు ఒక్క పువ్వుకైతే కారంని బట్టి ఉప్పు కూడా యాడ్ చేసేసుకోండి. పచ్చడి తింటే మాత్రం ఆహా అనాల్సిందే అండి, అంత టేస్ట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, అలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మనకి వేసిన ఆవపిండి, మెంతిపిండి ఏదైతే ఉందో అవన్నీ ఆ క్యాలీఫ్లవర్ ముక్కలకి పట్టేటట్టు ఉండాలన్నమాట. ఈ పచ్చడి అనేది మనకు ఏదో పెద్ద ప్రాసెస్ కాదు, చేసేసుకొని ఈవినింగ్ నుంచే తినేసేయచ్చు అనమాట. అలాగే మళ్ళీ నిల్వ కూడా ఉంటుంది, ఈజీగా మనము తడి చేతులు పెట్టకపోతే నిల్వ కూడా ఉంటుంది. మొత్తం కలిపేసుకున్న తర్వాత మళ్ళీ కారం వేసుకొని కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి.
మొత్తం కారంతో ఒకేసారి మిక్స్ చేస్తే మనం మెంతిపిండి ఆవపిండి అనేది దానికి పట్టవన్నమాట. అందువల్ల పచ్చిమిర్చి అనేది చెప్పాను కదా, మీరు కావాలంటే చీలికల్లాగా కూడా వేసుకోవచ్చు. మీకు వద్దు అనుకుంటే కూడా పచ్చిమిర్చి తీసేయచ్చు. కానీ పచ్చళ్ళలో ఒక్కొక్కసారి ఆ టైంలో మనం కారం తినాలి అనిపించినప్పుడు ఆ పచ్చిమిరపకాయని కొరికితే కూడా చాలా టేస్టీ ఉంటుంది అనమాట. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇందులో మనం చింతపండు అనేది వాడలేదు ఇప్పటివరకు. వాడుతున్నది ఏంటి అంటే నిమ్మరసం. చూస్తున్నారు కదా, మీకు తీసుకున్న పువ్వుల్ని బట్టి తీసుకున్న ఇంగ్రీడియంట్స్ని బట్టి మనం ఎంత పులుపు వేసుకోవాలి అన్నది అర్థమైపోతుంది. దాన్ని బట్టి పులుపు కూడా యాడ్ చేసేసుకోండి. ఫైనల్గా పచ్చడి అయితే మాత్రం ఒక్కసారి ఇవన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక్కసారి మనం కొంచెం రుచి చూస్తే ఉప్పు తగ్గిందా కారం తగ్గిందా అన్నది తెలిసిపోతుంది. అప్పటికప్పుడు చేసుకొని వేడివేడి అన్నంలో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే వెల్లుల్లిపాయలు అనేవి ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా పచ్చడి అనేది టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. ప్రాసెస్ అయితే మొత్తం ఇదే. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అమోఘంగా ఉండిద్ది అనమాట. ఫైనల్ పచ్చడి అయితే ఇది. వీడియో నచ్చితే లైక్.